నేరడుల్లో నేరడుల్లో అల్లల్ల నేరాడి మల్లన్న పెళ్ళి
ఒరే అడ్డంగా కూర్చుందిరా.
కామధేను విశ్వరూపాన్ని చూసే వరకల్లా దేవాన దేవతలందరూ మోరు మోరు వంట మూడు గడియల సేపు మోక్షపడిపోతున్నారమ్మో. దేవతలందరూ ఏరవచ్చిండ్రు. యోగులు మునులు తపస్సులు చేసినా గాని కొన్ని వేల ఏండ్లు అఘోరమైనటువంటి తపస్సులు చేసినా గాని ఈ కామధేను విశ్వరూపం మాకు లభించకపోవును. వెన్ను మీద శివలింగం ఉన్నది, పక్క పొంటి పార్వతీ పరమేశ్వరుడు ప్రసన్నమై ఉన్నారు. రోమ రోమాన శోభాయమాన గానముగా దేవాన దేవతలందరూ కనిపిస్తూ ఉన్నారు కామధేను గర్భమందున. సప్తకోటి దేవతల సప్త నదులన్నీ కామధేను గర్భం లోపల ఉన్నాయమ్మో. అమ్మా.
కట్టెలకి ఆ దొడ్డు కట్టెల లోపల.
కామధేను విశ్వరూపాన్ని చూసి దేవాన దేవతలందరూ మోరు మోరు వంట మోర్చపడిపోయిండ్రు దేవతలు. వాళ్ళ మూర్ఛలు వాళ్ళు తెలుసుకొని ఎల్లమ్మ పాదాలు మొక్కిండ్రు. దేవతల దగ్గర ఏరవచ్చి, అమ్మ రేణుకాదేవి, నీ పుణ్య కార్యక్రమం చేత మా జన్మ ధన్యమైపోయింది. కామధేనువ విశ్వరూపం మాకు లభించింది, మా రుణము పావనమైపోయింది, మా జన్మ ధన్యమైపోయిందంటే ఎల్లమ్మ పాదాలు మొక్కిండ్రట. అప్పుడు దేవతలు సయ్యంట సప్పట్లు కొట్టినాడు. ఏడంతరాల రంగు మేడ మీదకెళ్ళి రేణుక ఎల్లమ్మ పూలహారం తీసుకొచ్చింది, మునిరాజు మేడ లోపల వేసింది. దేవతలందరూ ఏకమై మైల శాసలు తీస్తానంటున్నారమ్మా దేవతలు. సహదేవుడు రావాలి, సహదేవుడు అటువంటి కనుక నీవు సాకలి ఏ సంగటి సల్వ పోలు రాయాలనమ్మో అమ్మలారా. ఆ సహదేవుడు ఏరవచ్చిండు, సాకలి ఏ సంగటి సల్వ పోలు రాసిండు. మహాదేవుడు ఏరవచ్చినాడు, మైల పోలు రాసినాడు. మా దేవుడు ఏ సంగటి మంగళ ఏషాలు కట్టి మైల పూలు రాసినారు. దేవతలందరూ చుట్టుముట్టు సుఖలోన ఉన్నారు. నట నడమ చంద్రుని రీతి అమ్మవారు ఉన్నది. దేవతలందరూ మైల శాసలు తీస్తారన్నారమ్మో.
కైలాసం లోపల ఏ ప్రకారంగానైతే తీసిండ్రో అటువంటి కనుక ఉప్పలపాడు గ్రామం లోపల నోముల వారి సంస్థానం అందు పెద్ద కుర్మ గారైనా పెద్ద కుర్మ యాదన్న గారు, యాదన్న ధర్మపత్ని సుగుణక్క గారు, సుగుణక్క గారు, సుగుణమ్మ గారు భగవంతుని పేరు మీద ఇద్దరు కుమారులు కనుకనేమి జోడు పెద్ద పుల్ల రీతిగా దేవతలందరి పేరు మీద భగవంతుని కళ్యాణం చేస్తున్నారైనా దేవతలందరూ రావాలి. అయ్యాల గురుమూర్తి అక్క మాంకాల దేవి పారుపెల్లి మాంకాలమ్మ కాపాడు కాకమ్మ. ఆ దేవతలందరూ ఏరవచ్చి బారెడి గడ్డము మూరడు మీస ఉన్నటువంటి పిలవానికి మంగళ క్షవరాలు ఏపిచ్చి మంగళ స్నానాలు ఏపిచ్చి మైల మైల సాధలు ఏ ప్రకారంగా తీస్తానన్నారైనా కళ్యాణమో రామ కళ్యాణమే, శోభానమో రామ శోభానమా. అరవై ఆరు గంటల కంటే అన్నా.
ఒకటి.